హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మీకు ఎంతగానో ఉపయోగపడేటువంటి కొన్ని బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి, మనకు నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు అది కొద్దిగా ఉంటుంది, అలాగ చూడడానికి అనేది అసలు బాగోదు కదండి. అలాంటప్పుడు ఈ నెయిల్ పాలిష్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, అది కూడా నెయిల్ పాలిష్ రిమూవర్ లేకోకుండా అనేది చూపిస్తాను చూడండి. మన దగ్గర ఏ కలర్ అవైలబుల్గా ఉంటే ఆ కలర్ని కొద్దిగా ఈ విధంగా, మనకు ఆల్రెడీ కొద్దిగా నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, దానిపైన ఈ విధంగా అప్లై చేసేయండి. ఇక కొద్దిసేపటి తర్వాత ఈ విధంగా తుడిచేసామంటే అస్సలు ఎక్కడా కూడా నెయిల్ పాలిష్ అనేది ఉండదండి, ఓల్డ్ నెయిల్ పాలిష్ అనేది ఉండదు. చూస్తున్నారు కదండి ఎంత ఈజీగా నెయిల్ పాలిష్ రిమూవర్ లేకోకుండానే రిమూవ్ అయిపోయిందో. ఇక మరొక టిప్ అండి, ఎండాకాలం నుంచి వర్షాకాలంకి ట్రాన్స్ఫార్మ్ అయ్యేటువంటి ఈ సీజన్లో జలుబు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటుందండి. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు జలుబు బారిన పడుతూ ఉంటారు. ఎలాంటి కాఫ్ సిరప్లు యూస్ చేయకుండానే జలుబు తగ్గిపోవాలి, అదేవిధంగా దగ్గు తగ్గిపోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం కొద్దిగా లవంగాలు తీసుకొని ఈ విధంగా బర్నర్ పైన పెట్టి ఈ విధంగా స్టవ్ వెలిగించేసేయండి. లవంగాలు అనేవి పూర్తిగా కాలిపోయేంత వరకు ఉంచుకోవాలి. జస్ట్ ఒక్క నిమిషంలోనే లవంగాలు అనేవి ఈ విధంగా కాలిపోతాయండి. ఎలాంటి ట్యాబ్లెట్స్, కాఫ్ సిరప్స్లు యూజ్ చేయకుండానే మనకు జలుబు దగ్గు అయితే ఖచ్చితంగా తగ్గిపోతుందండి. ఇది మంచి హోమ్ రెమెడీ అండి, డెఫినెట్గా ట్రై చేయండి. సో ఈ విధంగా కాలనివ్వాలి లవంగాలని. జలుబు చేసినప్పుడు గొంతులో గరగరలాగా ఉంటుంది కదండి, అంతా కూడా తగ్గుతుంది. ఈ విధంగా లవంగాలన్నీ కాలిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిసేపు చల్లారనివ్వాలండి. ఈ విధంగా కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది మంచి హోమ్ రెమెడీ అండి, జలుబుకి దగ్గుకి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇక ఒకసారి ఈ విధంగా వేలుతో ఇలా నలిపేసామంటే మొత్తం అంతా పొడి పొడిగా వస్తుందండి. ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా తేనె తీసుకోండి. కొద్దిగా తేనె, ఒక సగం చెంచా తేనె అయితే సరిపోతుందండి. ఈ విధంగా సగం చెంచా తేనె తీసుకొని జస్ట్ కొద్దిగా మనం పొడి చేసుకున్నాం కదండి లవంగాల పొడిని కూడా ఇందులో వేసుకోవాలండి. అంతా ఒకసారి ఫింగర్తో ఈ విధంగా మిక్స్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ పడగడుపునే దీన్ని నాలుక పైన పెట్టుకొని నాకామంటే జలుబు, దగ్గు, గొంతులో ఉన్నటువంటి గరగర అంతా కూడాను తగ్గిపోతుందండి. ఇది టేస్ట్ పరంగా కూడాను బాగుంటుంది. సో మరొక టిప్ అండి, మంచినీళ్ళు ఉంటాయి కదండి, తాగే నీరు ఒక గ్లాస్తో తీసుకొని 2 వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలండి. వీటికున్నటువంటి పొట్టంతా తీసేయాలి. ఈ విధంగా పొట్టంతా తీసేసి గ్లాస్లో వేసి నైట్ అంతా ఒకసారి మిక్స్ చేసుకొని నైట్ అంతా నానబెట్టేసేయాలండి, మూత క్లోజ్ చేసి.
ఇక మార్నింగ్ ఈ విధంగా వాటర్ని తాగామంటే హై బీపీ ఉన్న వారికి ఖచ్చితంగా బీపీ అనేది తగ్గుతుంది. ఈ వెల్లుల్లి రెబ్బలను తినొచ్చు కూడా అండి. ఈ విధంగా ఎర్లీ మార్నింగ్ ఈ వాటర్ని తాగుతున్నట్లయితే బీపీ అనేది కంట్రోల్లోకి వస్తుందండి. అదేవిధంగా జలుబు దగ్గు కూడా తగ్గుతుంది వెల్లుల్లి రెబ్బల్ని నమలడం వల్ల. ఈ వెల్లుల్లి రెబ్బల్ని తినేసి వాటర్ని తాగేయొచ్చండి, లేదంటే ఉత్తి వాటర్నే తాగేయొచ్చు. ఇక మనం ఎప్పుడైనా సరే ఫంక్షన్స్కి కానీ బయటికి వెళ్తున్నప్పుడు ఈ విధంగా స్టోన్ స్టిక్కర్స్ అనేవి ఫ్యాన్సీ స్టిక్కర్స్ పెట్టుకుంటూ ఉంటాము. ఇవి పెట్టుకున్న గంటకే రాలిపోతూ ఉంటాయి. అలా కాకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ స్టిక్కర్ అనేది ఊడిపోకుండా ఉండాలంటే మనము రెడీ అయ్యే ముందరంగా ఈ విధంగా డీప్ ఫ్రీజర్లో స్టిక్కర్ ప్యాకెట్స్ని పెట్టేసామంటే గ్లూ అనేది గట్టిపడుతుందండి. మనం స్టిక్కర్ పెట్టుకున్నప్పుడు అసలు ఊడి రాకుండా ఉంటుంది. స్టిక్కర్ ఎంతసేపు అయినా సరే మనం తీసేంత వరకు దాంతో అదే ఊడిపోకుండా ఉంటుంది. ఇక మరొక టిప్ అండి, మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు కానీ కూరగాయలు కొన్నప్పుడు కానీ ఈ విధంగా చేంజ్ వస్తూ ఉంటుంది, అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఇక సమయానికి అది కనపడకుండా ఉంటుంది. అంత చేంజ్ ఒకే చోట ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. మనకు చేంజ్ అంతా ఒకే చోట ఉంటుంది, అదేవిధంగా అవసరానికి కూడా పనికొస్తుంది. చిన్నపిల్లలు కూడా ఈ టిప్ నేర్పించారంటే చిన్నతనం నుంచి మనీ సేవింగ్ అనేది అలవాటు పడుతుంది. అదేవిధంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనికోసం చాకుని ఈ విధంగా కొద్దిగా వేడి చేసుకుని ఈ విధంగా ఒక ఘాటులాగా పెట్టేసేయండి. ఈ విధంగా ఘాటులాగా పెట్టుకోవాలి. అక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా చేంజ్ను పెట్టి మర్చిపోతూ ఉంటాం. నేనైతే అక్కడ ఇక్కడ చేంజ్ పెట్టి మర్చిపోతూ ఉంటానండి. ఈ టిప్ని ఫాలో అయిన తర్వాత చేంజ్ అంతా ఒకే చోట ఉంటుందండి. ఈ విధంగా కూల్ డ్రింక్ బాటిల్స్ ఎలాగో ఉంటూ ఉంటాయి కదండి. ఈ కూల్ డ్రింక్ బాటిల్స్తో ఇంకా చాలా టిప్స్ ఉన్నాయండి. మన అప్కమింగ్ వీడియోస్లో నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇక చేంజ్ అంతా కూడాను ఈ విధంగా ఉండిలో వేసినట్లుగా వేసేసామంటే చాలా చేంజ్ పడుతుందండి. చూడ్డానికి చిన్న బాటిల్ లాగే ఉంటుంది కానీ దగ్గర దగ్గర 1000 రూపాయలు చేంజ్ వరకు పడుతుంది. అవసరానికి మనకి తిరిగి పనికొస్తుందండి. సో పిల్లలు కూడా ఈ టిప్ని నేర్పించామంటే చాలా ఇష్టపడతారండి, మనీ సేవింగ్ అనేది నేర్చుకుంటారు. సో చూస్తున్నారు కదండి, చేంజ్ అంతా కూడాను ఒకే చోటు ఉంటుంది. ఇక చాలామందికి పూలు అల్లడం అనేది రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. సింపుల్గా ఈ విధంగా చిల్లులు గరిటెతోటి పూలు ఎన్ని పూలైనా సరే అల్లేయొచ్చండి, చాలా చిక్కగా వస్తాయి. సో దీనికోసం ఈ విధంగా దారం చెండు తీసుకొని ఈ విధంగా చిల్లులు గరిటె తీసుకొని ఒక 4 పొరలు ఈ విధంగా చుట్టేసేయండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. చిన్న పిల్లలు కూడా అల్లగలిగినంత ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనము ఈ విధంగా ఒకసారి ట్రై చేసామంటే మనకే అలవాటు అయిపోతుందండి. టీవీ చూసుకుంటూ హ్యాపీగా అల్లేసేయచ్చు పూలు. సో ఈ విధంగా ముడి వేసేసుకోండి. ఇక్కడ ఎడ్జ్లో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ముడి వేసుకోండి. అబ్జర్వ్ చేయండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. చాలా అంటే చాలా ఈజీ మెథడ్ అండి. ఇంకా బోల్డ్ అన్ని మెథడ్స్ ఉన్నాయి, మన అప్కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తూనే ఉంటానండి. సో ఈ విధంగా 4 పొరలు తీసుకున్నాం కదండి. ఇక 2 పొరలు తీసుకొని ఈ ఫ్లవర్స్ని ఇటు పక్కకు 2 అటు పక్కకు 2 పెట్టి వీడియోలో చూస్తున్న విధంగా బాగా అబ్జర్వ్ చేయండి. మీకు ఒక్కసారికి అర్థమైపోతుంది చూడండి. ఈ విధంగా ఇటు పక్కకు 2 అటు పక్కకు 2 పెట్టేసి ఈ దారం మనం ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదండి, దీన్ని ఈ విధంగా 4 పొరలకు కలిపి ముడి వేసేయటమే. ఇంకా కొద్దిగా చూపిస్తాను చూడండి, మీకు బాగా అర్థం అవ్వాలి అని చెప్పేసి.
ఈ ఒక్క మెథడే కాదండి, వందల రకాలు ఉన్నాయండి పూల అల్లికలు. మన అప్కమింగ్ వీడియోస్లో నేను డెఫినెట్గా షేర్ చేస్తానండి. సో చూస్తున్నారు కదండి, ఇటు పక్కకు రెండు అటు పక్కకు రెండు పెట్టి ఇక దారాన్ని 4 పోగులకి కట్టేసి కలిపి ముడి వేసేయటమే. కొద్దిగా అబ్జర్వ్ చేసామంటే ఈజీగా అర్థమైపోతుందండి. సో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇవి ఇటు పక్కకి అటు పక్కకి రెండు పూలను పెట్టేసి ముడి వేసేయటమే. ఎన్ని కేజీల పూలైనా సరే టీవీ చూసుకుంటూ హ్యాపీగా ప్రశాంతంగా అల్లేసేయొచ్చండి. పూలు అల్లడం రాని వారు కూడా ఈజీగా అల్లేయచ్చు. ఇక అటుపక్కకు కూడా రెండు సేమ్ మాసుపత్రి ఆకును కూడా ఇదే విధంగా, లేదా కనకాంబరాలైనా సరే ఏ పువ్వులైనా సరే ఈజీగా కట్టేయొచ్చండి. ఎక్కువ శ్రమ కూడా ఉండదు. సో చూస్తున్నారు కదండి, మీకు అర్థమయ్యే ఉంది అనుకుంటున్నా. ఇక కొద్దిగా మీకు అలవాటు అయిందనుకోండి, ఇటుపక్క రెండు అటుపక్క రెండు కాకుండా ఒకేసారి ఈ విధంగా పెట్టేసి అల్లేసేయచ్చు. కొద్దిసేపటికే మీకు అర్థమైపోతుంది ఎలాగ ఏంటి అని చెప్పేసి. చాలా ఈజీగా ఇక ఫ్లో అనేది మీకు అర్థమైపోతుందండి. ఈజీగా ఇంకా అల్లుతూ వెళ్ళిపోవచ్చు. అలాగే ఇదంతా అల్లిన తర్వాత ఎలా వచ్చింది అన్నది కూడా నేను చూపిస్తానండి. ఇటుపక్క రెండు అటుపక్క రెండు ఒకేసారి పట్టుకోవచ్చండి. స్టార్టింగ్లో ఇటు ఫస్ట్ రెండు అటుపక్క రెండు పెట్టాం కదండి. ఇక మనకు కొద్దిగా అలవాటు అయిన తర్వాత ఒకేసారి ఇటు రెండు అటు రెండు పెట్టి అల్లుకుంటూ వచ్చేయచ్చు. చాలా చిక్కగా వస్తాయండి పూలైతే. ఎక్కడ అసలు మనం పెట్టుకున్న తర్వాత నార్మల్గా మనము అల్లిన పూలు సాగిపోతూ ఉంటాయి కదండి. ఈ మెథడ్లో అల్లితే అస్సలు పూలు అనేవి సాగవండి. మనం అల్లినప్పుడు ఎలాగున్నాయో అలాగే ఉంటాయి. సో చూస్తున్నారు కదండి, మొత్తం పూలన్నీ కూడాను ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చాయో. ఈ మెథడ్లో పూలు అనేవి అస్సలు సాగిపోవండి. ఇక లాస్ట్లో 2-3 ముళ్ళు వేసేయండి ఈ విధంగా. ఇక కట్ చేశాక చూడండి ఎంత నీట్గా ఎంత చిక్కగా వస్తాయో. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయండి, మన అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. ఇప్పటివరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, మరి కొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది. సో చూస్తున్నారు కదండి ఎంత చిక్కగా వచ్చాయో. ఇవి అల్లడం కూడా చాలా సింపుల్ కదండి. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కూడా తెలియజేయండి. Thank you for watching.